ఉగ్ర కదలికలతో AP లోని అన్నమయ్య జిల్లా రాయచోటి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కొత్తపల్లిలో మంగళవారం ఇద్దరు ఉగ్రవాదులు అబూబకర్ సిద్దికి, మహమ్మద్ అలీలను ఐబీ అధికారులు అరెస్టు చేయడంతో అప్రమత్తమైన పోలీసులు ఉగ్ర కదలికలపై నిఘా పెట్టారు. తమిళనాడులో జరిగిన అనేక బాంబు పేలుళ్ల కేసులతో సంబంధాలున్న ఇద్దరు నిందితులను ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు అరెస్టు చేసి చెన్నైకి తరలించారు. ముప్పై ఏళ్ల నుంచి రాయచోటిలో మారువేషాలతో మకాం వేసి చీరల వ్యాపారం చేసుకుంటున్న ఉగ్రవాదులను ఐబీ అధికారులు వలపన్ని పట్టుకున్నారు. ఈ నేపథ్యంలో అబూబకర్ సిద్దికి సోదరులతో ఎవరెవరికి సంబంధాలున్నాయనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. రాయచోటి చుట్టూ ఆరు చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. సుండుపల్లికి చెందిన ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. స్థానికులను కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఉగ్రవాదుల కుటుంబం ఎవరితోనూ మాట్లాడే వాళ్లు కాదని స్థానికులు చెప్పినట్టు సమాచారం. రెవెన్యూ అధికారులు, పోలీసులు ఉగ్ర సోదరులకు చెందిన రెండు ఇళ్లలో తనిఖీలు చేసి పలు పుస్తకాలు, డాక్యుమెంట్లు, సామాగ్రి స్వాధీనం చేసుకున్నారు. రెండు ఇళ్లలో పంచనామా నిర్వహించిన అనంతరం ఇళ్లకు తాళాలు వేసేశారు.